Welcome to our channel. నేను మీ ప్రశాంత్.
నేను సిరి.
సో నార్సింగి జంట కేసులో అసలు ఎంతవరకు వచ్చింది, అసలు ఏం జరిగింది, వాళ్ళు అసలు ఎలా చనిపోయారు, సో దీనికి అంతటికి కారణం ఏంటి, సో ఈ వీడియోలో అయితే ఒకసారి చూద్దాము. సో అసలు సిరి నార్సింగి జంట కేసు ఇప్పుడు చాలా వైరల్ గా మారింది. అసలు ఇంతకీ ఎలా జరిగింది ఇది, సో అసలు ఎవరు చంపాల్సి వచ్చింది, అసలు ఎలా జరిగింది?
నారసింగి జంట హత్య కేసులో ఏంటంటే నార్మల్ గా చూసుకున్నట్టయితే ఇది ఎవరికి తెలియదు, అది ఇది ట్వెల్త్ కి అప్పటికే తెలిసింది. ఎప్పుడైతే ఆ పిల్లలు ఆడుకోవడానికి వెళ్ళిండ్రో అక్కడ ఈ శవాలు రెండు లభ్యమైన పోలీసులు తెలిపిన తర్వాత ఫస్ట్ అయితే పోలీసులు అయితే అన్ ఐడెంటిఫైడ్ బాడీస్ లాగా పెట్టడం జరిగింది. ఆ తర్వాత లోపలికంటే కేసులో దర్యాప్తు చేస్తున్న క్రమంలో ఏంటంటే ఆ చనిపోయిన వ్యక్తుల్లో ఒకరి పేరు అంకిత్, ఇంకొక అమ్మాయి పేరు బిందు అని చెప్పి తెలవడం జరిగింది. అయితే వీళ్ళిద్దరిని చంపడం గల కారణాలు ఏంటి అని అంటే బిందుకి ఆల్రెడీ పెళ్ళైపోయి ముగ్గురు పిల్లలు ఉన్నారు. అండ్ అంకిత్ కి ఆ అంకిత్ వచ్చేసి గచ్చిబౌలిలో హౌస్ కీపింగ్ గా వర్క్ చేస్తున్నాడు. సో వీళ్ళిద్దరికి పరిచయం ఏర్పడింది. పరిచయం ఏర్పడిన తర్వాత వీళ్ళిద్దరి మధ్యన అక్రమ సంబంధం అయితే ఏర్పడింది. ఏర్పడిన తర్వాత వాళ్ళు ఇంకా ఈ ఇది ఏదైతే వీళ్ళిద్దరి మధ్యన జరుగుతుందో వాళ్ళ హస్బెండ్ అంటే బిందు వాళ్ళ హస్బెండ్ కి కూడా తెలియడం జరిగింది. సో అక్కడ నుంచి అక్కడ అంటే అక్కడే ఉంటే వీళ్ళు ఇంకా ఇట్లనే చెలరేగిపోతారు అని చెప్పేసి తను అక్కడ నుంచి మకాం కూడా మార్చేసి వనస్థలిపురంకి కూడా వెళ్ళిపోవడం జరిగింది. అయినా కూడా ఎక్కడ కూడా వాళ్ళిద్దరి మధ్యన దూరం అయితే పెరగలేదు, ఇంకా అది కొనసాగుతూనే ఉంది. సో ఈ కొనసాగుతున్న క్రమంలో అయితే ఏం జరిగిందంటే వీళ్ళిద్దరూ గచ్చిబౌలిలోనే ఒక వ్యభిచారం నడపడం స్టార్ట్ చేశారు. ఎవరు బిందుతో అంటే వాళ్ళకి ఒక ఐడియా వచ్చింది. సో ఇలాంటివి చేస్తే కూడా డబ్బులు వస్తాయి కదా, సో ఈజీ మనీ లాగా అనుకొని వీళ్ళిద్దరు ఎవరైతే అంకిత్ ఇంకా బిందు ఉందో వీళ్ళిద్దరు అయితే ఇది స్టార్ట్ చేయడం జరిగింది. స్టార్ట్ చేసిన తర్వాత ఇక్కడ ఏంటంటే అంకిత్ వాళ్ళ ఫ్రెండ్సే జాన్ ఎయిత్ న అంకిత్ వాళ్ళ ఫ్రెండ్సే ఈ అమ్మాయిని బుక్ చేసుకోవడం జరిగింది.
ఓకే,
అయితే అక్కడ ఏం జరిగిందంటే వీళ్ళు ఎప్పుడైతే ఆ అమ్మాయిని బుక్ చేసుకున్న అమ్మాయితోనే అన్ని అయిన తర్వాత ఒకనొక టైంలో ఏంటంటే అందులో ఒకడు సుఖవిందర్ అనే అతను వీడియో తీయడానికి ప్రయత్నం చేశాడు అనమాట. వీడియో తీయడానికి ప్రయత్నం చేస్తే ఆమె దానికి ససమీర ఒప్పుకోలేదు. ఒప్పుకోకుండా అంకిత్ని కూడా పిలిచి అక్కడ వీళ్ళు ఇట్లా చేస్తున్నారు, ఇది అసలు కరెక్ట్ కాదు, మనం వాళ్ళు డబ్బులు ఇచ్చింది ఎందుకు, ఎందుకు ఇక్కడ వరకే నా వర్క్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. అంకిత్ కూడా వాళ్ళతోని కొంత వాగ్వాదం అయితే అక్కడ జరిగింది. ఇది కాదు ఇట్లా చేయొద్దు అని చెప్పేసి అయింది, అంతా అయిపోయింది. వాళ్ళు కూడా ఓకే అని చెప్పి, కాకపోతే అక్కడే వీళ్ళు చనిపోవడానికి బీజం మాత్రం అక్కడే పడింది. ఎందుకు వీళ్ళు ఎందుకు ఒప్పుకోలేదు, వీడియో తీస్తే తప్పేంటి అన్న దాంట్లో ఆ ముగ్గురు అంటే అతని సుఖవేందర్ ఎవరైతే ఉందో ఆయన మైండ్ లో పడిపోయింది అనమాట. సో ఆయన ఏం చేశాడంటే మళ్ళీ జాన్ లెవెన్త్ కి మళ్ళీ కూడా ఆ అమ్మాయిని బుక్ చేసుకోవడం జరిగింది. ఈసారి ఏంటంటే సుఖవేందర్ తో పాటు రాజ్ కుమార్ కూడా ఉండడం జరిగింది. ఇంకొక అతను కూడా ఉన్నాడు. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ముగ్గురు స్నేహితులు ఉన్నారనమాట.
సో ఒకసారి అయితే మ్యాటర్ అయితే చూద్దాము.
సో అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది?
ఇక్కడ కూడా మనం చూస్తుంటే ఇదే ఏక అంటే ఏకాంత సమయంలో వాళ్ళు అంటే ఎవరైతే సుఖవిందర్ ఉన్న బిందు ఏకాంతంగా ఉన్న సమయంలో సుఖవిందర్ వీడియో తీస్తా అంటే బిందు ఒప్పుకోలేదని ఇక్కడ మనకు పోలీసులు చెప్పింది ఏంటంటే ఏకాంతంగా ఉన్నప్పుడు వీడియో తీసేందుకు ఒప్పుకోలేదని హత్య. నీకు అర్థమై ఉంటది ఏం జరిగింది అని చెప్పేసి.
అవును
అంటే వాళ్ళు ఏంటంటే వ్యభిచారం చేస్తూ డబ్బులు సంపాదించాలనుకున్నారు, కానీ ఈ వీళ్ళు ఏం ఆలోచించారంటే ఈ వీడియో తీసి వెబ్సైట్స్ లలో పెడితే మనకి దీనికన్నా డబ్బులు డబ్బులు వస్తాయని చెప్పేసి సుఖవిందర్ అనుకోవడం జరిగింది. ఆ తర్వాత ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ముగ్గురు స్నేహితులు ఇక్కడ చూసుకున్నట్టయితే రాహుల్ కుమార్, రాజ్ కుమార్, సుఖవిందర్ సుఖవిందర్ కుమార్లు ముగ్గురు కూడా కలిసి మళ్ళీ ఆ అమ్మాయిని జాన్ లెవెన్త్ కి బుక్ చేసుకోవడం జరిగింది. ఈసారి గచ్చిబౌలిలో కాకుండా ఆ అంటే ఉప్ప ఉప్పల కూడా ఏదైతే కొంత అటవీ ప్రాంతం లాగా ఉంటది, కొంచెం నిర్మానుష్య ప్రాంతం లాగా ఉంటది, గుట్టం లాగా ఉంటది కాబట్టి అక్కడ తీసుకెళ్ళింది.
అవును
అక్కడికి తీసుకెళ్లి తీసుకెళ్లి కూడా అక్కడ ఏంటంటే వాళ్ళు ఫస్ట్ మద్యం తాగడం స్టార్ట్ చేసింది. మద్యం తాగిన తర్వాత ఈ సుఖవిందర్ ఎవరైతే ఉన్నారో, సుఖవిందర్ కుమార్ ఎవరైతే ఉన్నారో బిందుని కొంత ఏకాంతంగా దూరంగా పక్కకి తీసుకెళ్లిన తర్వాత వీళ్ళు ఆల్రెడీ సాకేత్ అంటే ఎవరైతే అంకిత్ ఉన్నాడో ఆయన పేరు అంకిత్ సాకేత్ అనమాట. అతనికి బాగా మద్యం సేవించిన తర్వాత వీళ్ళిద్దరూ ఎవరైతే రాహుల్ ఇంకా రాజ్ కుమార్ ఉన్నారో పక్కన ఆ సాకేత్ ని అంటే అంకిత్ ని చంపడం జరిగింది అనమాట. బండతో అట్లా చంపడం జరిగింది. జరిగిన తర్వాత వీళ్ళు ముగ్గురు వెళ్ళి అక్కడ బిందుని చంపడం జరిగింది. అంటే ఎందుకు చంపారు అని అంటే కేవలం అక్కడ ఆ రోజు వీడియోలు తీస్తుంటే వీడియో తీయొద్దు అని చెప్పేసి గట్టిగా మా మీదికి మాట్లాడారు కాబట్టి ఆ కక్ష పెట్టుకొని వీళ్ళు మాకే అడ్డు చెప్తున్నారు, మా మాటనే కాదంటున్నారు అని ఒక్క కక్ష, అక్కడ ఏమీ లేదు. ఏం లేని దానికి కూడా వాళ్ళు అట్లా కక్ష పెంచుకొని ఈ రోజు అయితే వాళ్ళు రెండు హత్యలు చేసి ఇప్పుడు కటకటాల వెనుకలకు వెళ్ళ వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. పడితే జీవిత ఖైదైనా పడవచ్చు, లేకపోతే ఉరిశిక్ష కూడా పడే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇది ప్లాన్డ్ మర్డర్, అనుకోకుండా చేసిన మర్డర్స్ అయితే కాదు.
అవును.
వీళ్ళు ఆల్రెడీ ముగ్గురు స్నేహితులు కలిసి ప్లాన్ చేసుకొని చేసుకున్న రెండు హత్యలు ఇవి. కావాలని ఒక కక్షపూరితంగా వాళ్ళ మీద కక్ష పెట్టుకొని చేసిన ఇదనమాట. ఇక్కడ ఎప్పుడైతే ఫస్ట్ అంకిత్ ని చంపేశారో ఆ తర్వాత సుఖ సుఖిందర్ దగ్గరికి వెళ్ళి ఆ అమ్మాయిని కూడా అంటే ఈయన చంపేసింది బయటకి చెప్తది అని
సో ఇప్పుడు మరి నిందితులని పోలీసులు అదుపులోకి తీసుకున్నారా?
ఫస్ట్ వీళ్ళు ఇక్కడ చంపేసి ఇంకా పన్నెండు తారీఖు రోజునే వీళ్ళు ఇంకా వీళ్ళ వచ్చేసి మధ్యప్రదేశ్. ఇక్కడ చూసుకున్నట్టయితే అంకిత్ ది అంకిత్ సాకేత్ ది ఇంకా రాజ్ కుమార్ the, Rahul the, సుఖిందర్ the Madhya Pradesh, వాళ్ళ వాళ్ళందరిది ఫ్రెండ్స్ వాళ్ళందరూ.
అవును అవును
ఇక్కడ మనం బిందు చూసుకుంటే ఛత్తీస్గఢ్ కి చెందిన జంట అనమాట. అంటే వాళ్ళది ఛత్తీస్గఢ్, వీళ్ళందరిది మధ్యప్రదేశ్. వీళ్ళ వీళ్ళిద్దరిని చంపేసి ఈ నిందితులు అయితే అక్కడికి వెళ్ళిపోవడం జరిగింది. అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత పోలీసులకి ఒక అంటే ఫోన్ సిగ్నల్స్ ఇంకా సాంకేతికంగా కొన్ని కొన్ని దొరుకుతాయి కదా, లూప్ హోల్స్ అని వాళ్ళైతే ఊరుకోరు కదా. ఇట్లాంటి హత్యలు జరిగినాయి అంటే అది కూడా హై అంటే ఈ జంట నగరాల్లో ఇలాంటి హత్యలు అంటే మరి వాళ్ళు చాలా ఫాస్ట్ గా విచారణ చేస్తారు కాబట్టి ఫోన్ సిగ్నల్స్ వారు ఇంకా కొన్ని కొన్ని టెక్నాలజీని యూజ్ చేసి వాళ్ళు ఎక్కడ ఉన్నారు అనేది కనుక్కుంటే వాళ్ళు మధ్యప్రదేశ్ లో ఉన్నారని తేలిందనమాట. మధ్యప్రదేశ్ లో ఉంటే వాళ్ళని గంటల వ్యవధిలోనే పట్టుకోవడం జరిగింది ఆ ముగ్గురిని కూడా. ఆ ముగ్గురిని విచారిస్తే వాళ్ళు చెప్పిన కథ ఇదనమాట. సో ఏంటంటే ఇట్లాంటి అక్రమ సంబంధాలు, ఇట్లాంటివి ఈజీ మనీగా ఆలోచిస్తే మాత్రం ఇక్కడ ప్రాణాలు కోల్పోయేది వీళ్ళు. ఎవరైతే ఈజీగా మనీ సంపాదిద్దాం లేకపోతే ఈజీగా సుఖాన్ని అందుకుందాం అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇట్లాంటివి అనర్థాలకి చోటు చేసుకుంటాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండి అసలు ఇట్లాంటి వాటికి దూరంగా ఉంటే చాలా మంచిది. చాలా వ్యసనాలకి ఇప్పుడు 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 ఉంటున్న క్రమంలో కొంతమంది ఆ యువత ఏంటంటే చాలా చెడు మార్గంలోకి వెళ్ళడానికి చాలా ఈజీగా వెళ్ళిపోతున్నారు. ఆ వెళ్ళిపోయిన క్రమంలో ఇలాంటివి ఎన్ని అనర్థాలు జరుగుతున్నాయో తెలియదు. ఎందుకంటే క్రైమ్ రేట్ అనేది చాలా వరకు పెరిగిపోతుంది ఈ మధ్యకాలంలో చూసుకుంటున్నట్టయితే. ఎంత చదువుకున్నా చదువుకోకపోయినా కూడా క్రైమ్ రేట్ అయితే చాలా ఎక్కువ అయిపోతుంది. మరి ఎందుకు ఇట్లాంటివి అయిపోతున్నాయి ఏంటనేది తెలియదు. కానీ ఇప్పుడు మాత్రం ఈ ముగ్గురికి మాత్రం ఉరి శిక్ష లేకపోతే జీవిత ఖైదు పడే అవకాశం ఉందని చెప్పేసి పోలీసులు అయితే చెప్తున్నారు. మరి ఏం జరుగుతుంది అనేది అయితే మనకి ఇంకొన్ని రోజులలో అయితే తెలిసే అవకాశం ఉంది. సో ఇలాంటివి అయితే నేను పర్సనల్ గా చెప్పేది ఏంటంటే ఇలాంటి రిలేషన్షిప్స్ లోకే కావచ్చు, ఇలాంటి ఈజీ మనీ చేద్దాం అని అనుకునే వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. అట్లాంటి ఆలోచనలు ఫస్ట్ మీ బ్రెయిన్ వరకు తెచ్చుకోకుండా ఉంటే మంచిదని చెప్పేసి అనుకుంటున్నాను.
అవును
సో ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే ఇట్లాంటి క్రైమ్స్ చేసిన ఎవరు కూడా బతికి బట్టగట్టింది అయితే లేదు.
అవును
ఎందుకంటే ఇప్పుడున్న లాస్ ప్రకారం చూసుకుంటే మాత్రం చాలా కఠిన శిక్షలు ఉన్నాయి. మనం రీసెంట్ గా చూసుకున్నట్టయితే భార్గవ్ కేసు, ఫన్ బకెట్ భార్గవ్ కి ఎట్లా జరిగిందో మనం చూసాం.
అవును
ఆయన ఒక పద్నాలుగు ఏళ్ళ అంటే క్షణిక క్షణిక సుఖం కోసం వాళ్ళు అట్లా తొందరపడితే ఈ రోజు ఆయనకి ఇరవై సంవత్సరాల కఠిన కారాగార శిక్ష పడింది అంటే అర్థం చేసుకోవాలి. ఎంత ఫేమ్ ఉన్నా కూడా ఆ ఫేమ్ ని మనం మంచి మార్గంలో పెడితే మాత్రం మనకి మంచి లైఫ్ ఉంటుంది. ఇదే బెస్ట్ ఎగ్జాంపుల్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ మధ్య యూట్యూబర్స్ ని బాగా చూసుకున్నట్టయితే వాళ్ళకి ఫేమ్ వచ్చిన తర్వాత ఇట్లాంటివన్నీ కూడా బాగా వెలుగులోకి వస్తుంది. ప్రతి ఒక్క యూట్యూబర్ నువ్వు చూసుకున్నట్టయితే వాళ్ళ మీద ఇలాంటి ఒక కేసు ఖచ్చితంగా నార్సింగి పోలీస్ స్టేషన్ లో కేసులు అయితే ఖచ్చితంగా ఫైల్ అవుతున్నాయి మనం చూసుకుంటే.
అవును. సో ఇప్పటికీ కూడా ఇది కూడా నార్సింగి పోలీసులు అయితే ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. సో ఈ ముగ్గురిని కూడా తొందరలో అదుపులోకి అయితే తీసుకొని ఉన్నారు. అండ్ ఇప్పటికి కూడా సో మధ్యప్రదేశ్ లో కూడా వాళ్ళైతే ఎంక్వైరీ చేస్తున్నారు, అసలు ఏం జరిగింది, వీళ్ళ హిస్టరీ ఏంటి, అసలు ఎలా జరిగింది అనేది అయితే ఎంక్వైరీ చేస్తున్నారు. సో ముందు ముందు కూడా చూడాలి, మరి వీళ్ళకి పట్టుకున్న తర్వాత ఎలాంటి శిక్ష ఇస్తారు ఏంటి అనేది కూడా చూడాలి.
Right right thank you so much.
Thank you.